ఓం గదాగ్రజాయ నమః. ఓం కోమాంకర జలఘోరాయ నమః. ఓం పాదోలింగ క్రియారదాయ నమః. ఓం మధ్యదాన పురీరాయ నమః. ఓం గౌరీ గౌరీ అష్టాముదాశివాయ నమః. ఓం మునిమత్తావతారాయ నమః. అన్యాయ నమః. ఓం భక్త రాజాయ నమః. ఓం భక్తవాసంగ అన్యాయ నమః. ఓం భక్తగ్రీవా శ్రీకరాయ నమః. ఓం ప్రేమేణ శ్రీష్టాయ నమః. రాజేశ్వర్య
రాలేదా
ఓం సాంగాయ నమః. ఓం జయే నమః. నమస్కారాయ నమః. ఓం భజే
అయిపోయింది ఇప్పుడు వెళ్ళిపోతారు.
ఓం
వెళ్ళిపోయి.
ఓం కుంభకర్ణ వివేకనాయ నమః.
పొద్దున్న అయిపోద్దా? పొద్దున్న సాయంకాలం అయిపోద్దా? ఫ్రీ.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.